అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద పండుకో మా తల్లి పరుపుల్ల మీద జో జో. నాలుగు వేదాల గొలుసవరించి బ్రహ్మాండమ నీకు తొట్లగాయించి పండుకో మా తల్లి పరుపుల్ల మీద జో జో. కానుకాయల ముద్దు, కంటెల్లు ముద్దు, కనవోరి సంకెళ్ళ బన్నయ్య ముద్దు, మట్టికాయల ముద్దు, మాటలు ముద్దు, మామయ్య సంకెళ్ళ ఈ మంచు ముద్దు జో జో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద పండుకో మా తల్లి పరుపుల్ల మీద జో జో. అడవైన బిడ్డ హంగిల్లు వరసే కొనబోయి కోయిల్ల కొమ్మల్ల పెట్టే కొమ్మ కొమ్మకు తిరిగి తెచ్చనే మామల్లు జో జో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద పండుకో మా తల్లి పరుపుల్ల మీద జో జో. మంటల్ల చెర్ల నేర్వంగా, లక్కాయి కోలలతో దంచ నేర్వంగా, చిన్న చిన్న గురువుల అండ నేర్వంగా, బంగారు పళ్ళెంల అన్నమయ్యమ్మ, తోటి నిందింటనమ్మ జో జో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద పండుకో మా తల్లి పరుపుల్ల మీద జో జో. అడవైన బిడ్డ హంగిల్లు వరసే కొనబోయి కోయిల్ల కొమ్మల్ల పెట్టే కొమ్మ కొమ్మకు తిరిగి తెచ్చనే మామల్లు జో జో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద పండుకో మా తల్లి పరుపుల్ల మీద జో. ఎడవాగు ఎడవాగు బంగారి కన్నా, ఏడిస్తే నిన్నెవరెత్తుకోలేరు. ఓ ఊడుకు చెట్టుకు ఉయ్యాల కట్టి ఓ అని మీ అమ్మ ఊళ్ళకు వాయే. పండుకో మా తల్లి పరుపుల్ల మీద జో జో. పండుకో మా తల్లి పరుపుల్ల మీద జో జో. నాలుగు వేదాల గొలుసవరించి బ్రహ్మాండమే నీకు తొట్లగాయించి పండుకో మా తల్లి పరుపుల్ల మీద జో జో.